ప్రతి ఏటా శ్రీరామనవమి రోజున తెలంగాణలోని భద్రాచలంతో సహా అన్ని రామాలయాల్లో మధ్యాహ్నం పూట అభిజిత్ ముహూర్తంలో సీతారాముల కళ్యాణం నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో మాత్రం శ్రీరామనవమి పర్వదినాన కాకుండా తిథుల ప్రకారం నాలుగైదు రోజులు ఆలస్యంగా చతుర్దశి పౌర్ణమి రోజున కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అది కూడా సంధ్యాకాలంలో వెన్నెల వెలుగుల్లో కళ్యాణం నిర్వహిస్తారు. చతుర్దశి రాత్రి పున్నమి గడియలు సమీపిస్తున్న సమయంలో వెన్నెల రాత్రిలో సీతారామ కళ్యాణం జరగడానికి వెనుక రెండు పురాణ గాథలున్నాయి. శ్రీరాముడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించినప్పుడు ముక్కోటి దేవతలు హాజరయ్యారట. సూర్యాస్తమయం తర్వాతే చంద్రుడు రావాలి. కానీ సూర్యుడు అస్తమించకుండా ఉండిపోవడంతో చంద్రుడు శ్రీరాముడిని చూడడానికి రాలేకపోయాడు. రాలేకపోయానని చంద్రుడు ముభావంగా ఉండడం గమనించిన శ్రీరాముడు నేను శ్రీరామచంద్రుడు అని నీ పేరే పెట్టుకుంటానని సముదాయిస్తాడు. అప్పటికి చంద్రుడిలో మార్పు రాకపోవడంతో ద్వాపర యుగంలో రాత్రి పన్నెండు గంటలకు కృష్ణావతారంలో జన్మిస్తానని చెప్పాడు. అలా చెప్పినా చంద్రుడు బాధపడుతూనే ఉన్నాడట. నీకోసం ఒంటిమిట్టలో వెన్నెల రాత్రిలో నా కళ్యాణం జరిపించుకుంటానని చెప్పిన తరువాత చంద్రుడు సంతోషించాడని ఒక కథ ఉంది. ఇక రెండో కథ ప్రకారం పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు చంద్రుడు లక్ష్మీదేవి జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. కలిసి జన్మించారు కాబట్టే చంద్రుడిని చందమామ అంటాం. మరో విధంగా చూస్తే రాముల వారిది సూర్యవంశం, సీతాదేవిది చంద్రవంశం. భారతీయ సంస్కృతిలో కన్యాదానం చేసే వధువు తరపు వారికి అనుకూల సమయం వెన్నెల రాత్రి కాబట్టి సీతారామ కళ్యాణం కూడా వెన్నెల రాత్రి చేస్తారు అనేది పురాణం. ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత ఇక్కడ హనుమంతుడు లేకపోవడం. ఒంటిమిట్ట ఆలయంలోని మూల విగ్రహంలో ఒకే శిలలో రాముడు, సీత, లక్ష్మణుల విగ్రహాలు చెక్కారు. ప్రతి రామాలయంలో సీతారామలక్ష్మణుల పక్కన హనుమంతుడి విగ్రహం కనిపిస్తోంది. కానీ ఈ ఆలయంలో హనుమంతుని విగ్రహం ఉండదు. దీని వెనుక కూడా ఒక పురాణ గాథ ఉందట. పూర్వకాలంలో మునులు యాగం చేస్తున్నప్పుడు రాక్షసుల బాధ ఎక్కువై రాముడిని ప్రార్థిస్తే ఆ సమయంలో రాముడు కోదండము పిడిబాకు పట్టుకుని ఆ యాగాన్ని రక్షించాడని, అదే సమయంలో ఇక్కడ వెలిసారని కథ ప్రచారంలో ఉంది. అప్పటికి రాముల వారికి ఆంజనేయ స్వామి పరిచయం కాలేదు కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉండదని చెబుతారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఒకే రాయి పైన సీతారామ లక్ష్మణులు ఉంటారు. ఒంటిమిట్ట రాజగోపురం నిర్మాణం చోళ శిల్ప శైలిలో ఉంటుంది. ఫ్రెంచ్ యాత్రికుడు ట్రావెర్నియర్ పదహారవ శతాబ్దంలో ఈ రామాలయాన్ని సందర్శించినప్పుడు భారతదేశంలోని పెద్ద గోపురాలలో ఈ రామాలయ గోపురం ఒకటని చెప్పారని చరిత్రకారులు చెబుతారు. ఒంటిమిట్ట దేవాలయం ఆర్కిటెక్చర్ పరంగాను చాలా విశిష్టమైన దేవాలయం. చోళులు విజయనగరం సామ్రాజ్యం వాళ్ళు కట్టారు. మొదలుపెట్టిన వాళ్ళు చోళులు, పూర్తి చేసింది విజయనగర సామ్రాజ్యం వారు.
రెండు శైలులు కనిపిస్తాయి. రంగమండపంలో ముప్పై రెండు స్తంభాలుంటాయి. మండపం ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా ఉంటుంది. పైన రూఫ్ ఉన్న గాలి వస్తూ ఉంటుంది. ఇక్కడ స్తంభాలు పోలో స్టైల్లో ఉంటాయి. పైన స్ట్రక్చర్ ఉంటుంది, అంటే విగ్రహాలు మలిచి ఉంటాయి. విశాల ఆవరణ ఉండే ఒంటిమిట్ట కోదండ రామాలయానికి మూడు గోపుర ద్వారాలు ఉన్నాయి. ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు నూట అరవై అడుగులు ఉంటుంది. చోళ విజయనగర వాస్తు శైలి కనిపించే ఆలయ స్తంభాలపై రామాయణ భాగవత కథలు కూడా కనిపిస్తాయి. ఆలయానికి ఎదురుగా సంజీవరాయ దేవాలయం, పక్కనే రథశాల, రథం ఉంటాయి. ఒంటిమిట్ట శ్రీరాముడి దర్శనానికి వచ్చే భక్తులను ఆకర్షించే అంశాల్లో ఇమాంబేగ్ బావి ఒకటి. ఇమాంబేగ్ను పదహారు వందల నలభై సంవత్సరంలో కడపను పాలించిన అబ్దుల్ నబీ ఖాన్ ప్రతినిధిగా చెబుతారు. స్వామి భక్తుడిగా మారిన ఇమాంబేగ్ తాగునీటి అవసరాల కోసం బావిని తవ్వించారని చెబుతారు. దీని వెనుక కూడా ఒక కథ ప్రచారంలో ఉంది. ఇమాం బేగ్ ఈ ఆలయానికి వచ్చిన సమయంలో మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని భక్తులను ప్రశ్నించాడని, చిత్తశుద్ధితో పిలిస్తే ఖచ్చితంగా పలుకుతాడని సమాధానం చెప్పడంతో ఆయన మూడుసార్లు రాముడిని పిలిచారని చెబుతారు. బదులుగా ఆయనకు మూడుసార్లు ఓ అని సమాధానం రావడంతో ఆయన ఆశ్చర్యపోయారట. అందువల్ల ఆయన పేరు మీదే ఆ బావిని ఇమాం బేగ్ బావి అంటారని ఇక్కడి వాళ్ళు చెబుతున్నారు. అందుకే ఒంటిమిట్ట ఆలయంలో కోదండరాముడిని ముస్లింలు కూడా దర్శించుకుంటారు.